హలో అండి, welcome back our channel. నేను మీ స్వాతి. చికెన్ పులావ్ ఇలా సింపుల్గా ట్రై చేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ముందుగా ఒక కడాయి తీసుకొని గీ అయితే వేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత నీట్గా వాష్ చేసుకున్న చికెన్ అయితే వేసుకొని అయితే కొంచెం సేపు అయితే ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని అయితే కొంచెం సేపు అయితే ఫ్రై అవ్వాలండి. ఇలా మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes అయితే ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత బాగా కలుపుకొని కొంచెం చికెన్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకొని అయితే కలుపుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత నీరంతా ఇంకిపోయిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కారం కూడా వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై అవ్వాలండి. తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా వేసుకొని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా మంచి కలర్ వచ్చే వరకు. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్లు పెరుగు కూడా వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇదైతే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే ఇలా చేసుకుంటే. తర్వాత ఇది బాగా ఫ్రై అయిపోయింది కదండి. మనం ముందుగా వాష్ చేసుకున్న రైస్ని అయితే ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెంసేపు ఒక నిమిషం పాటు అయితే ఇది ఫ్రై చేసుకోవాలండి. ఈ రైస్ ఇదంతా బాగా పట్టేటట్టు ఇలాగా. ఇప్పుడేమో దీనికి తగినంత వాటర్ పోసుకుంటూ అయితే వేసుకోవాలండి వాటరు. తర్వాత దీనికి రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను ఇందాక చికెన్కి అయితే వేసుకున్నాను కదండి. అంతేనండి, సింపుల్గా చికెన్ పులావ్ అయితే రెడీ. Thank you for watching.